చైతన్యవంతంగా తీసుకొచ్చే ఆలోచన కలిగించే నాయకుడు ఎవరున్నారని చెప్పంటే అది రంగా గారు. కులవృత్తిని నమ్ముకునే వాళ్ళని తీసుకొచ్చి ఉన్నత స్థాయిలో తీసుకొచ్చి నుంచోబెట్టారు. ఆయనకు ఆ రోజు ఇవాళ రాజకీయాల్లో కులాల గురించి ప్రతి ఒక్కరు మనం మాట్లాడుతూ ఉన్నాం. ఆ రోజు ఆయన తెలిసిందల్లా ఒకటే, సమస్యతో వచ్చిన వాడికి పరిష్కారం ఎలా చేయాలని చెప్పనే ఉంది తప్ప నువ్వు ఏ కులం, నీది ఏ మతం, నీది ఏ ప్రాంతం, నువ్వు ఏ పార్టీ అని చెప్పని కూడా ఏనాడు అడగలేదు. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా మీ గుండెలో పెట్టుకుని చూసుకుంటూ ఉంటా ఉన్నారు. అది భవిష్యత్తులో కూడా మీరందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పని చెప్పి అంటా ఉన్నారు. ఏ పదవి, ఏ హోదా, మరి ఇంత అభిమానం ఇస్తే నాకైతే తెలియదు. కానీ రంగా గారి అబ్బాయి కింద ఈ దివి తాలూకా ప్రాంతంలో మీరు చూపించే అభిమానం మాత్రం ఏ పదవి అయినా సరే అది చిన్నదే అని చెప్పని కూడా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, మీరు చూపించే అభిమానం నేను ఒక రాజకీయ నాయకుడు అని చెప్పని కాదు, ఒక రంగా గారి అబ్బాయి కింద మీరు చూపించారు, దానికి ఒక బాధ్యత కింద తీసుకుంటామని చెప్పని కూడా మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, పెద్ద రాధా గారి గురించి ఇందాక గాంధీ గారు మాట్లాడారు. ఆ రోజు ఆయన పిలుపునిచ్చారు, అది చేయి చేయి కలుపు చేయి జారది గెలుపు అని చెప్పని. యాభై సంవత్సరాల క్రితం వచ్చిన పిలుపు ఇవాళ కూడా వర్తిస్తుందని చెప్పంటే ఎంత ముందు చూపుతుంటే ఆ రోజు నాయకులు పిలుపునిచ్చారో మిమ్మల్ని అందరినీ ఆలోచించమని చెప్పని కోరుకుంటూ, ఇంత చక్కగా ఆలస్యమైనా సరే ఇంత చక్కగా అభిమానంతో ఈ విగ్రహం ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో విగ్రహం ఏర్పాటు చేస్తా ఉన్నారు. భవిష్యత్తులో ఏ విగ్రహం ఏర్పాటు చేసినా సరే తప్పకుండా మీరు ఎవరు వచ్చి మమ్మల్ని పిలవాల్సిన అవసరం లేదు. ఇది మా ప్రాంతం, మన ప్రాంతం, బాధ్యతగా వస్తామని చెప్పని కూడా మీ అభిమానాన్ని ఒక బాధ్యత తీసుకుని మేమందరం మేమందరం తప్పకుండా వస్తామని చెప్పని, రంగా గారి పేరు మీద, రంగా గారి మీద అభిమానం ఎవరైతే చూపిస్తారో మీరు వాళ్ళందరూ కూడా ఎల్లప్పుడూ ఏ పార్టీ మీరు ఎక్కడున్నా సరే వాళ్ళ మీద వాళ్ళు గౌరవించాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. మా కుటుంబానికి వెన్నంటుంటున్న వ్యాసం చిట్టిబాబు గారికి, రాజు నాగచంద్ర గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మాట్లాడారు. ఈ ప్రాంతానికి రంగా గారికి ఉన్న అనుబంధం కొత్తగా మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడు అవసరం వచ్చినా సరే ఇక ఈ ప్రాంతం వాళ్ళకి మాకు రంగా గారు ఉన్నారని చెప్పిన ఒక భరోసా కల్పించారు. అలాంటి ఒక గొప్ప నాయకత్వం ఉన్న మహానాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు.
అలాగే దివిసీమని చెప్పంటే మేము అభిమానించే నాయకుడు ఎవరున్నారని చెప్పంటే అది కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు చెప్పిన సాటి చెప్పిన నాయకులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ ఉన్నాను. ఒక నాయకుడు చనిపోతే ఇవాళ రేపు ఏ పార్టీలో చనిపోయారు, ఎప్పుడు చనిపోయారు, ఏంటో మర్చిపోయారు అవుతుంది. కానీ ప్రజల కోసం పోరాడారు కాబట్టి మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారని చెప్పంటే ఆ కీర్తి ఘనత ఒక వంగవీటి మోహన్ రంగా గారికి దక్కిందని చెప్పని కూడా గర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. ఆయన పెద్ద పెద్ద పదవులు చేయలేదు. విచిత్రం ఏంటంటే పెద్ద పదవులు చేస్తే ప్రజానాయకుడు అని చెప్పని చెప్పి అంటారు, కానీ ప్రజల కోసం పోరాటం చేస్తే ఒక కులాన్ని ఆక్షేపిస్తారు. ఇది ప్రజల కోసం నుంచుని ప్రజల కోసం ప్రాణం త్యాగం చేసిన ఒక నాయకుడు ఎవరున్నారని చెప్పంటే అది వంగవీటి మోహన్ రంగా గారు చెప్పని కూడా సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. ఇది.